అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఎదుట ఆదివారం స్వచ్ఛందంగా లొంగిపోయిన నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ పెదబయలు దళానికి చెందిన మొత్తం పదమూడు మంది మిలీషియా సభ్యులు. లొంగిపోయిన మావోయిస్టుల పేర్లు కిల్లో సింహాద్రి మిలిషియా మెంబర్, వంతల నగేష్ మిలీషియా మెంబర్, పాంగి పిల్కు నాయుడు, కిల్లో చిరంజీవి, గడుతూరి పంతులు పడాల్, చిక్కుడు గణేష్, పాంగి సల్పు, పాంగి రామదాస్. వీరు స్వచ్ఛందంగా పోలీసులు లొంగిపోవడానికి గల కారణాలు వరుస ఎదురుకాల్పులు, సరెండర్లు మరియు అరెస్టుల వల్ల పెదబయలు ఏరియాలో దిశానిర్దేశం చేసే నాయకత్వం పార్టీలో లేకపోవడం, కమ్యూనిటీ పోలీసింగ్ లో జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మారుమూల గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం తదితర కారణాలు మరియు గిరిజన ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఆకర్షితులై పెదబయలు ఏరియాలో గిన్నెలకోట పోకెట్ చెందిన పదమూడు మంది మిలీషియా సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసు వారి ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు.
సెకండ్ వంతల నాగేష్, అతని కూడా militia member, belongs to Mettaguda village of Ginnelakota panchayat. అతని మీద ఎయిట్ మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ పాంగి పెల్కు నాయుడు, అతనే కూడా militia member, again from Mettaguda village of Ginnelakota panchayat. Two thousand seventeen నుంచి దళంలోనే ఉన్నారు. అండ్ అతను రెగ్యులర్గానే దళం మీటింగ్స్ అటెండ్ చేయడం, ఫుడ్ ప్రొవైడ్ చేయడం, రేషన్ ప్రొవైడ్ చేయడం, ఈ విధంగా అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అతని మీద సిక్స్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. Next Killo Chiranjeevi, another militia member from Mettaguda village, Ginnelakota panchayat. అతని టూ థౌజండ్ నైన్టీన్లో కిముడు రామమూర్తికి ఇన్స్టిగేషన్లోనే జాయిన్ అయ్యారు ఇన్ కొత్తకోట విలేజ్. అతని మీద total five Maoist cases pending ఉన్నాయి.
ఫిఫ్త్ ఈ వంతల రాముబాబు, అతనే militia member, again from Mettaguda village. అతనే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి యాక్టివ్గానే ఉన్నారు. ఆజాద్ ఇన్స్టిగేషన్ ఇన్స్టిగేట్ చేసి అతనిని మిలిషియా మెంబర్గానే జాయిన్ జాయిన్ చేశారు. అతని మీద ఫోర్ మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. అతనే టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక ప్రజా కోర్టు కూడా అటెండ్ చేయడం జరిగింది. అదే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆ కేసులోనే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ వంతల దోను బాబు, another militia member from Mettaguda village. అతనే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. వన్ మావోయిస్ట్ కేసు అతని పైన రిజిస్టర్డ్గానే ఉంది. Next Gunta Mohan Rao, another militia member, again from Mettaguda village. అతని మీద వన్ మావోయిస్ట్ కేసు పెండింగ్ ఉంది. ఎయిత్ గడ్డుతూరి పత్తులు పండాల, అతని కూడా గిన్నెలకోట, అతని Ginnelakota village, is not from Mettaguda. ఈ భగత ఎస్టీ కమ్యూనిటీ. అతని పైన ఫోర్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అతని famine raid in as part of Pedabayalu దళం గిన్నెలకోట విలేజ్లోనే కండక్ట్ చేశారు in two thousand seventeen. Next Manuguri Nagaraju, again from Ginnelakota village. అతని మీద వన్ కేస్ పెండింగ్ ఉంది, ఈరోజు సరెండర్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ చిక్కుడు రామమూర్తి అలియాస్ మూర్తి, అతనే ఇనుప ఇనుపతిగుల village of Ginnelakota panchayat along with Chikkudu Ganesh, అతని కూడా సేమ్ విలేజ్ నుంచి ఇద్దరు సరెండర్ చే అవుతున్నారు. ఈ మూర్తి పైన వన్ మావోయిస్ట్ కేసు ఉంది అండ్ గణేష్ మీద ఇంకా ఒకటి one Maoist case pending ఉంది.
Incoming voice call from plus nine one six three oh two five oh one seven four four.
Twelfth person Pangi Palusu ఏ అలియాస్ టింగు, అతని జాడిగూడ విలేజ్ ఆఫ్ జామిగూడ పంచాయతీ. అతని కూడా ఈరోజు సరెండర్ అవుతున్నారు. అతను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యాక్టివ్గానే ఉన్నారు అండ్ అతని పైన ఫైవ్ యూఏపీఏ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. లాస్ట్ పర్సన్ పాంగి రామదాస్, అతను militia member from Bonjangi village of Ginnelakota panchayat. అతని మీద సిక్స్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. He joined the party in two thousand fourteen on instigation of some party members like uh, Pangi Ramesh and Killo Hari Prasad. So వాళ్ళకి ఈరోజు సరెండర్ చేసినాకి ముఖ్యంగా కారణం ఏమంటే, ఇప్పుడు డెవలప్మెంట్ ఈ మెట్టగూడ విలేజ్, గిన్నెలకోట పంచాయతీ, మిగతా అన్ని విలేజెస్లో కూడా డెవలప్మెంట్ వచ్చింది, రోడ్ కనెక్టివిటీ కూడా వచ్చింది. లాస్ట్ వన్ మంత్లోనే టవర్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. In Mettaguda village Jio tower open అయింది, జియో సెల్ టవర్. ఇంకా గిన్నెలకోట పంచాయతీలో కూడా డ్యూరింగ్ the same time ఒక ఎయిర్టెల్ టవర్ కూడా ఓపెన్ అయింది. నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకి రీసెంట్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగానే జరిగింది. They saw what is the democratic process.
ఈ విలేజెస్ నుంచి హెవీ టర్న్అవుట్ కూడా మనం చూసుకున్నాము. Almost sixty to sixty five percent voter turnout ఈ ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా ఫస్ట్ టైం అయింది. ఎటువంటి ఇన్సిడెంట్ కూడా జరగలేదు.
సింహాద్రి, ఊరి పేరు మెట్టగూడ, గిల్లిగూడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే ఒకప్పుడు తెలుసో తెలియక చేశాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వారిని ఆధ్వర్యంలో కోరు కోరుకుంటాను సార్.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.